వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు మనం ఏమేమి నియమాలు పాటించాలంటే, మన ఇంటిని, మనం పూజ చేసే స్థలాన్ని ముందుగా శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా ఆడవారు కాలకృత్యాలు తెల్లవారుజామునే తీర్చుకొని తలస్నానం చేసి తల అనేది దువ్వెనతో దువ్వుకోకూడదు. ముడి పెట్టుకొని పూలు పెట్టుకోవాలండి. అదే సుమంగళికి సౌభాగ్యం. అంతేకాకుండా వరలక్ష్మి వ్రతం చేయు ఇంటిలో ఎవరూ కూడా ఆ రోజు మాంసం, మద్యం, సిగరెట్ తాకకూడదు. కలసం తీసే ముందు ఒక ప్లేట్లో ఎరుపు రంగు నీళ్లు పోసి అందులో కర్పూరం పెట్టి హారతి వెలిగించి అమ్మవారికి హారతినిచ్చి ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. తర్వాత కలసం తీయాలి. వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం అంటే సంధ్యా సమయంలో ఐదున్నర కాడ నుంచి ఏడు గంటల వరకు ఇంటి తలుపులు వేయకూడదు, తెరిచి ఉంచాలి. ఇంటి ముందు గుమ్మాన్ని లక్ష్మీదేవి అని భావించి పసుపు కుంకుమ పెట్టి అలంకరించాలి. వరలక్ష్మి వ్రతం చేసిన వారు మధ్యాహ్నం విస్తరాకులోనే భోజనం చేయాలి. ఇంట్లో ఎవరికైనా మైల ఉంటే నైవేద్యం వండి పెట్టకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు, ఇంటిలో గొడవలు పడకూడదు, వాడిన నూనెతో ప్రసాదం చేయరాదు, డబ్బుల దండ అమ్మవారికి వేయకూడదు. ఇవన్నీ పాటించాలి. మనం ఎన్ని చేసినా సరే ముందు శ్రద్ధాభక్తులతో అమ్మవారిని నమ్మి మనం పూజించామంటే అమ్మ తప్పకుండా కరుణిస్తుంది. అంతేకాకుండా భక్తితో మనం ఏ నైవేద్యం సమర్పించినా సరే అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తారండి. ఎప్పుడైతే మనం మనం శ్రద్ధ భక్తులు అచంచలమైన స్వభావంతో మనం అమ్మవారిని పూజిస్తామో అమ్మ ఎల్లవేళలా మనల్ని కాపాడుతుంది. అమ్మ దయ అందరికీ ఉంటుంది. అంతేకాకుండా మీ ఇల్లు ధనధాన్యాలతో సమృద్ధిగా వెలుగుతూ ఉంటుందండి. తప్పకుండా ఈ నియమాలు పాటించాల్సిందేనండి. అలా పాటిస్తేనే ఎంతో మంచిది, మనకి శుభం కలుగుతుంది.